హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి పేపర్ వన్ నిన్నటితో ముగిశాయి. మరి ఈ రోజు రేపటితో మొత్తం టెట్ సంబంధించి పేపర్ టూ కూడా ముగియనున్నాయి. అలాగే మరి జూనియర్ లెక్చరర్ సంబంధించి వెరిఫికేషన్ కావచ్చు, టెట్ సంబంధించి మరి రెస్పాండింగ్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర అంశాలు ఒకసారి మనం పరిశీలన చేస్తే మరి టెట్ ఇరవై మూడు జిల్లాలకు ఆల్రెడీ పేపర్ వన్ ముగిశాయి. నిన్నటితో మొత్తం మరొక పది జిల్లాలకు మొత్తం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి పేపర్ వన్ ప్రక్రియ ముగిసింది. ఈ వివరాలు మనం గత ప్రీవియస్ వీడియోలో చూసాం. మరి నిన్నటితో మొత్తం టెట్ ప్రక్రియ సంబంధించి పేపర్ వన్ సంబంధించి పరీక్షలు ముగిశాయి. మరి ఈ రోజు రేపు మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి ఉన్నాయి. గతంలోనే సోషల్ సంబంధించి పేపర్ టూ ముగిశాయి. మరి ఈరోజు పంతొమ్మిది తేదీ సంబంధించి ఫస్ట్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్, అలాగే రేపు కూడా first shift, second second shift సంబంధించి ఒకసారి మనం చూస్తే మరి ఈరోజు జగిత్యాల, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సిద్దిపేట వారికి మార్నింగ్ షిఫ్ట్లో, అలాగే ఈరోజు మధ్యాహ్నం షిఫ్ట్లో కామారెడ్డి, మంచిర్యాల, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి, భువనగిరి. మొత్తానికి మార్నింగ్ సంబంధించి ఐదు జిల్లాలకు, అలాగే ఈవినింగ్ సంబంధించి ఆరు జిల్లాలకు సంబంధించి ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి రేపు కూడా మరికొన్ని జిల్లాలకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. రేపటితో మొత్తం ఈ పరీక్ష సంబంధించి ముగియనున్నాయి. అలాగే మరి మొత్తం నాలుగు రోజులు ఎనిమిది షిఫ్ట్లకు సంబంధించి పేపర్ వన్ విశ్లేషణ చూస్తే గత మేలో జరిగిన టెట్కు ఈసారికి కొంత వ్యత్యాసం ఉందని చెప్పవచ్చు. గతంలో మొత్తం సింగిల్ లైన్ క్వశ్చన్స్ కావచ్చు, కొంచెం ఈజీ క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే, ఇప్పుడు మాత్రం గత ఓఎంఆర్ విధానంలో ఎలాగైతుందో అలాగే గత డిఎస్సిలో మొన్న జరిగిన డిఎస్సిలో గత జూలై ఆగస్ట్ నెలలో జరిగిన డిఎస్సిలో మరి ఆన్లైన్ పేపర్ సంబంధించి ఎలా ప్రశ్నల సరళి ఉంది, ఇప్పుడు టెట్ సంబంధించి అలానే ఇచ్చారు. కొంచెం కఠినత ఉందని చెప్పవచ్చు. అంటే డిఎస్సితో పోలిస్తే సేమ్ డిఎస్సి లాగా పేపర్ ఉందని చెప్పవచ్చు. ఇంకా గత ఓఎంఆర్ విధానంలో టెట్ ఎలాగ ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. గత మేలో జరిగిన టెట్ మాత్రం కొంచెం ఈజీ ఇవ్వడం వల్ల చాలామంది స్కోర్ పెరగడం కావచ్చు, పర్సంటేజ్ విధానం పెరిగింది. మరి ఈసారి మాత్రం స్కోర్ అంతా ఎవరికి వచ్చే అవకాశం అయితే లేదు. ముప్పై మూడు జిల్లాల్లో అన్ని జిల్లాలు కూడా యావరేజ్ సేమ్ ఇచ్చారు పేపర్. ఏ జిల్లాలో కూడా ఈజీ, ఏ షిఫ్ట్లో కూడా హార్డ్ అనలేదు. అన్ని జిల్లాల్లో యావరేజ్గా అంటే గత మేతో పోలిస్తే మాత్రం కొంత హార్డ్గా ఇచ్చారు. గత ఓఎంఆర్ విధానంలో కావచ్చు, డిఎస్తో పోలిస్తే మాత్రం ఆ సేమ్ అలాగనే ఇచ్చారు. మరి గత టెట్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రతి జిల్లాలో కూడా టెట్ వన్ ట్వంటీ ప్లస్ చాలామంది దాటాయి. కానీ ఈసారి మాత్రం వన్ ట్వంటీ క్రాస్ చాలా తక్కువ మందికి రాబోతున్నాయి. చాలామందికి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీన్ లోపే, అంటే ఎవరైతే గతంలో టాప్ ఉన్నారో చాలామందికి ఇప్పుడు వంద నుంచి నూట పదిహేను మార్కుల లోపే ఉండే అవకాశం ఉంది. వన్ ట్వంటీ క్రాస్ మాత్రం చాలా తక్కువ మందికి స్వల్ప సంఖ్యలోనే ప్రతి జిల్లాలో పది ఇరవై సంఖ్యలోనే ఉండే అవకాశం చాలా స్వల్పంగా ఉంది. గతంలో కొన్ని జిల్లాల్లో యాభై మందికి వంద మందికి పైన కూడా వన్ ట్వంటీ వచ్చాయి. ఈసారి మాత్రం అలా లేదు. కేవలం ఐదు నుంచి పది మంది ప్లస్, అంటే five to plus ten to plus అట్లా అంతే మందికి వచ్చే అవకాశం ఉంది. ఇక గతంలో ఎవరైతే sixty five, seventy five, eighty ఉన్నారో వారికి మాత్రం ఈసారి కొంచెం ప్రిపరేషన్ వల్ల మరొక పది నుంచి పదిహేను మార్కులు అదనంగా వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మాత్రం ఈసారి వంద మార్కులు ఏవో అలాగే నూట పది మార్కులు ఏవో చాలా స్వల్ప సంఖ్యలో ఉండే అవకాశం ఉంది. ఇక వన్ ట్వంటీ ప్లస్ మాత్రం చాలా అతి స్వల్పంగా ఉండనున్నారు. గతంలో ఎవరైతే one twenty five, one thirty, one twenty అలాగా వచ్చి డిఎస్సి మిస్ చేసుకున్నారో ఈసారి మాత్రం వాళ్ళకు నూట పది నుంచి నూట పదిహేను మార్కులు వచ్చే అవకాశం ఉందని చాలామంది అభ్యర్థులు తెలిపారు. వన్ ట్వంటీ ప్లస్ మాత్రం చాలా స్వల్ప సంఖ్యలోనే ఉండే అవకాశం ఉంది. అలాగే పేపర్ టూ కూడా యావరేజ్ అలానే ఇచ్చారు. మొత్తానికి గతంతో పోలిస్తే పేపర్ హార్డ్ అయినా ఉందని చెప్పవచ్చు. ఇక మొత్తం పేపర్కి సంబంధించి మొత్తం seventy percent sixty five to seventy five లోపు సెవెంటీ పర్సెంట్ యావరేజ్గా అటెండ్ అవుతున్నారు. థర్టీ పర్సెంట్ వరకు ఆబ్సెంట్ అవుతున్నారు. ఇక మరి రెస్పాన్స్ సంబంధించి ఈ రోజు రేపటితో పరీక్షలు ముగియనున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు రోజు రెస్పాన్స్ షీట్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. గతంలోనే ఒక రోజులోనే రెస్పాన్స్ షీట్ టెట్ సంబంధించి ఒక రోజున విడుదల చేశారు. డిఏ సంబంధించి మూడు రోజుల్లో రెస్పాన్స్ షీట్ విడుదల చేశారు. ఇక మరి టెట్ సంబంధించి ఇరవై తేదీన పరీక్షలు ముగుస్తున్నాయి కాబట్టి మ్యాక్సిమం ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు తేదీలో టెట్ సంబంధించి రెస్పాన్స్ షీట్ వచ్చే అవకాశం ఉంది. ఇక అభ్యర్థులకు అప్పుడు క్లారిటీ వస్తుంది. ఇక రెస్పాన్స్ షీట్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మార్కులు మనకు తెలిసిపోతాయి, నైన్టీన్ పర్సెంట్ అవే ఉంటాయి. కీ సంబంధించి ఏం వ్యత్యాసం పెద్ద ఉండదు కాబట్టి వన్ టూ మార్క్స్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఆ రెస్పాన్స్ షీట్లో మనకు తెలిసిపోతుంది. సో ఇది అంటే ప్రాథమిక కూడా మనకు రెస్పాన్స్ షీట్తో పాటు గతంలో టెట్ విడుదల చేయడం అప్పుడు వన్ డేలోనే విడుదల చేశారు. సో ఇప్పుడు మనకు టెట్ సంబంధించి రెండు రోజుల్లోనే రాబోయే అంటే ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు తేదీలో టెట్ సంబంధించి ప్రాథమిక కీతో పాటు ఒకరోజు ఆలస్యం అయితే ఇరవై మూడు లోపు అలా రావచ్చు. మొత్తానికైతే పరీక్షలు ముగిసిన మూడు రోజుల లోపే ఈ టెట్ సంబంధించి రెస్పాన్స్ షీట్ ప్రాథమికకి వచ్చే అవకాశం ఉంది. సో ఇది రేపటితో టెట్ సంబంధించి పేపర్ టూ ప్రక్రియ మొత్తం ముగియనుంది. మరి ఇందుకు సంబంధించిన న్యూస్ కూడా ఈరోజు మనం చూస్తే రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించే టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండో టెట్ సంబంధించి పేపర్ వన్ పరీక్షలు శనివారంతో ముగిశాయి. రేపటితో పేపర్ టూ పరీక్షలు కూడా ముగియనున్నాయి. దీంతో ఈ నెల రెండు నుంచి ఆన్లైన్ విధానంలో ప్రారంభమైన టెట్ టూ పరీక్షలు మొత్తం ముగియనున్నాయి. ఇరవై మూడు జిల్లాలకు సంబంధించిన టెట్ పేపర్ వన్ పరీక్షలు శుక్రవారంతో ముగిశాయి. శనివారం మిగిలిన పది జిల్లా అభ్యర్థులు కూడా పేపర్ వన్ పరీక్షలు నిర్వహించారు. ఇక మిగిలిన పేపర్ టూ పరీక్షలు మాత్రం ఆదివారం సోమవారంతో ముగియనున్నాయి. పరీక్ష కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాలు తొంభై రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పరీక్షలు ఈ నెల ఇరవై వరకు ఆన్లైన్ విధానం నిర్వహించనున్నారు. మొత్తం పది రోజుల పాటు ఇరవై సెషన్లలో పరీక్షలు పూర్తి చేయనున్నారు. సో ఇది ఇక మరొక ముఖ్య విషయం. మరి ఇరవై ఒకటి నుంచి జూనియర్ అధ్యాపకులు అంటే ఇంటర్మీడియట్ కాలేజీలో టీఎస్పీఎస్సీ గతంలో భర్తీ చేసిన గతంలో పరీక్షలు నిర్వహించిన విధానం ఇప్పుడు టీజీఎస్పీఎస్సీ ఆల్రెడీ కొన్ని లిస్టులు కూడా వన్ ఇస్ట్ వన్ విడుదల చేశారు కాబట్టి వాటికి సంబంధించిన ఇంటర్మీడియట్ బోర్డు ధృవీకరణ పత్రాలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుందని విద్యాశాఖ ప్రకటించింది. మరి వీళ్ళకి పదమూడు వందల తొంభై రెండు మంది నియమించేందుకు కమిషన్ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఇవ్వగా కొన్ని పోస్టులపై కేసుల కారణంగా ట్వెల్వ్ ఎయిటీ ఎయిట్ మందిని మాత్రమే ధృవపత్రాల పరీక్షలకు పిలుస్తున్నారు. మిగతా ఇంగ్లీష్ సంబంధించి పెండింగ్ ఉన్నాయి, ఇంకా మరికొన్ని కూడా కోర్టు కేసు వల్ల పెండింగ్ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమం తర్వాత సమాచారం ఏర్పడేసి జూనియర్ అధ్యాపకులను మరొక రెండు వందల పంతొమ్మిది మంది డిగ్రీ అధ్యాపకులను కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారి నియామక పత్రం అందజేస్తారని, అంటే ముఖ్యమంత్రి గారి సభలో ఈ కొత్తగా జాబ్స్ వచ్చిన జూనియర్ లెక్చరర్ కావచ్చు, డిగ్రీ లెక్చరర్లకు అపాయింట్మెంట్ ఇస్తారని ఇక్కడ తెలియడం జరిగింది. మొత్తానికి ఈ సంబంధించి ప్రక్రియ ఈ నెలలో ముగియనున్నట్టు ఇక్కడ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అంటే ఈ నెల ఇరవై ఒకటి ముప్పై ఒకటి వరకు వెరిఫికేషన్ చేస్తే ఆ వెంటనే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపు ఇందుకు సంబంధించిన డిఎం అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా పూర్తిగా చేస్తుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇక మొత్తానికి మరి జూన్ ఎలక్షన్ సంబంధించి కావచ్చు, టెట్ సంబంధించి వార్తలు ఈ రకంగా ఉన్నాయి. ఇక టెట్ పేపర్కి సంబంధించి ఎవరైతే మరి ఆల్రెడీ ప్రిపరేషన్ అంటే ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయో ఖచ్చితంగా వారు డిఎస్సి పైన ఫోకస్ చేసి, టెట్లో మనకు సరళ తెలిసింది కాబట్టి ఆల్మోస్ట్ డిఎస్సిలో ఇచ్చిన విధంగానే ఆల్మోస్ట్ ఇచ్చారు. ఎయిత్ క్లాస్ పేపర్కి సంబంధించి ఎయిత్ క్లాస్ వరకు, పేపర్ టూ సంబంధించి tenth class six to tenth ఇస్తున్నారు. కొన్ని పేపర్ వన్లో నైన్త్ టెన్త్ టచ్ అయినా మనం గతంలో చెప్తున్నాం పెద్ద ఇంపార్టెంట్ ఇవ్వని అవసరం లేదని. డిఎస్సి సంబంధించి కూడా ఖచ్చితంగా ఎస్జిటి ఎయిత్ క్లాస్ వరకే పరిమితం ఉంటుంది. నైన్త్ టెన్త్ ఒకటి రెండు క్వశ్చన్లే, అది కూడా ఓన్లీ సోషల్ సైన్స్ ఇస్తారు కాబట్టి మ్యాథ్స్ పెద్ద నైన్త్ టెన్త్ ఇవ్వరు. కాబట్టి నైన్త్ టెన్త్ ఒక రెండు ప్రశ్నల కోసం మనం మొత్తం చదవని అవసరం లేదు. టాపిక్స్ వైజ్ కూడా వాళ్ళు ఒక రెండు క్వశ్చన్లు ఇస్తారు కాబట్టి ఎయిత్ వరకు పర్ఫెక్ట్ అయితే చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ కవర్ అవుతుంది. సో అభ్యర్థులు నైన్త్ ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్ కంటెంట్ ప్రిపేర్ అయితే, అలాగే స్కూల్ అసిస్టెంట్ వారికి టెన్త్ వరకు ఇవ్వడం జరుగుతుంది ఎక్కువ. ఇక మిగతా అప్డేట్స్తో పాటు ఖచ్చితంగా మరి డిఎస్సి వివరాలు కావచ్చు, ఖాళీలు కావచ్చు, మనం ప్రభుత్వ దృష్టికి ఖాళీలకు సంబంధించి కావచ్చు, ఇంతవరకు కూడా మొన్ననే చెప్పడం జరిగింది. విదేశాఖ అధికారులను అఫీషియల్గా టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత మనకు డిఎస్సిపై పూర్తి స్థాయిలో కదలిక ఉండే అవకాశం ఉంది. మరి ఖాళీలకు సంబంధించి కూడా ప్రభుత్వం డిఎస్సిపై ఫిబ్రవరిలో నిర్ణయం తీసుకుంటే అధికారికంగా ఖచ్చితంగా ఖాళీలకు సంబంధించి మరొకసారి క్లారిటీ అడుగుతారు. ఎందుకంటే ఆల్రెడీ డిఎస్సి నియామకం సంబంధించి పూర్తయింది కాబట్టి, గత డిఎస్సి సంబంధించి నవంబర్ వరకు కూడా పూర్తయింది కాబట్టి ఫ్రెష్ ఖాళీలు అఫీషియల్గా మళ్ళీ అడుగుతారు. సో నెక్స్ట్ మంత్ మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఇది friends latest update. Thank you.